అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు మరీ ఇంత జాప్యమా? సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఉద్యోగులకు సంబంధించి అన్ని రకాల బకాయిలు కూడా చెల్లింపులు జరిగే విధంగా చేయాలని చెప్పేసి ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బకాయిలపై ఇంత జాప్యమా? ఆగస్టు 23న స్వయంగా విచారణకు హాజరుకండి. ఏపీ సహా 16 రాష్ట్రాల సీఎస్లకు సుప్రీంకోర్టు సమన్లు అయితే విధించడం జరిగింది. రెండవ నేషనల్ జ్యుడిషియల్ పే కమిషన్ సిఫార్సులను అమలు చేయని 16 రాష్ట్రాలపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ రాష్ట్రాల ముఖ్య కార్యదర్శులు, ఆర్థిక శాఖ కార్యదర్శులు ఆగస్టు 23న స్వయంగా కోర్టుకు హాజరవ్వాలని సమానిచ్చింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం గురువారం కేసుపై తదుపరి విచారణ చేపట్టింది. సో ఈ కోర్టు సహాయకునిగా వ్యవహరిస్తున్న న్యాయవాది కె పరమేశ్వరన్ ఇచ్చిన నివేదికను ధర్మాసనం పరిగణలోకి తీసుకుంది. పదవీ విరమణ పొందిన జ్యుడిషియల్ అధికారులకు పే కమిషన్ సిఫార్సుల మేరకు పెన్షన్ బకాయిలు, ఇతర ప్రయోజనాలు కల్పించడంలో ఈ రాష్ట్రాల అలసత్వం, వివిధ భత్యాలపై మూలం వద్ద పన్ను మినహాయింపుపై అసహనం వ్యక్తం చేసింది. సో ఈ పని ఎప్పుడు ఎలా చేయించాలో మాకు తెలుసు. ప్రమాణపత్రం దాఖలు చేయకపోతే ప్రధాన కార్యదర్శి హాజరు కావాలని మేము చెప్పినంత మాత్రాన అది దాఖలు కాదు. మేము వారిని జైలుకు పంపడం లేదు. వారు ఇక్కడకు వస్తే ప్రమాణపత్రం కూడా వస్తుంది. 7 అవకాశాలు ఇచ్చినా పూర్తి స్థాయిలో అమలు చేయడంలో అనేక రాష్ట్రాలు విఫలమయ్యాయి. ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక కార్యదర్శులు వ్యక్తిగతంగా రాకపోతే ధిక్కరణ చర్యలు చేపట్టాల్సి అయితే ఉంటుంది అని సీజేఐ ధర్మాసనం హెచ్చరించింది. సమన్లు జారీ అయిన వాటిలో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశా, కేరళ, రాజస్థాన్, పంజాబ్, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాలు అయితే ఉన్నాయి.